జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో శుభములు, వందనాలు. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యమైన భూమిని ఆకాశముని కలగజేసిన సృష్టికర్తన క్రీస్తు బోధ విందము దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యము, దేవుని మాటలు, దేవుని బోధ. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనము, ఇరవై వచనము, ఇరవై ఒకటి వచనము. భూలోకములో ఈరోజు బతికున్న పాస్టర్లందరి కూడా, సువార్థికులందరి కూడా, సంఘ పెద్దలందరి కూడా, క్రైస్తవులు అందరి కూడా, విశ్వాసులందరికీ కూడా ప్రతి ఒక్కరూ చదవాలని దేవుని సేవకునిగా మనం చేస్తున్నాం. ఒక ఆయన అంటాడు, బైబిల్ని నేను ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు పదిసార్లు చదివానని గర్వపడుతున్నాడు, అతిశయపడి సాక్ష్యం చెప్తున్నారు. మీరు ఈ వాక్యం చదివినావాను పదిసార్లు చదివినప్పుడు ఇది కనపడలేదా? మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనము, ఇరవై వచనము, ఇరవై ఒకటి వచనము స్పష్టంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. మొట్టమొదట భూమి మీద బతుకున్న నాతోటి జత పని వారు పాస్టర్ల తోలు మారు మనసు పొందండి, దేవునికి మహిమ కలుగును గాక. కనుక భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకున్న వద్దు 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 వద్దని భూమిని ఆకాశముని కలగజేసిన దేవుడు యేసు ప్రభు దేవుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాల క్రింద నుంచి భూమి మీదకి వచ్చి బోధించిన బోధ దేవదూతల బోధ కాదు, ప్రవక్తల బోధ కాదండి, దేవుని బోధ, సృష్టికర్తన దేవుని బోధ. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకున్న వద్దు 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 అన్నాడు. ఎవరన్నారు? యేసు ప్రభు దేవుడు అన్నాడు. విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాముని ధనవంతుడుగా చేసిన దేవుడు, విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాముని అబ్రహాముని గొప్ప ధనవంతుడుగా చేసిన దేవుడే ఇప్పుడు వద్దంటున్నాడు. ప్రభుని యేసుక్రీస్తు, అది పాత నిబంధన కాలంలో, అది క్రీస్తు పూర్వం అబ్రహాముని ధనవంతుడు చేసింది. ఇప్పుడు క్రీస్తు శకం, ప్రభుని యేసుక్రీస్తు శకములు ఉంటున్నాం. ప్రభుని యేసుక్రీస్తు తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, కొత్త నిబంధన సంఘ సావాసములు ఉంటున్నాం. క్రీస్తు బోధని గౌరవించండి. క్రీస్తు బోధని గౌరవించి లోపడితే నరకము తప్పుతుంది, అగ్నిగుండం తప్పుతుంది, పాతాళము తప్పుతుంది. యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని గౌరవించి ఆ ప్రకారంగా జీవించిన సేవకుడైనా, విశ్వాసైనా, సంఘ పెద్ద అయినా, స్త్రీలైనా పురుషులైనా యేసు ప్రభు వాక్యానుసారంగా భూమి మీద మీ కొరకు ధనము కూర్చోవద్దు కూర్చోవద్దు అంటే ధనాన్ని, డబ్బుని సమకూర్చకండి, దాపెట్టకండి, కుప్పజేయకండి అని యేసు ప్రభు చెప్తున్నాడు. భూమి మీద మీరు గాన ధనము సమకూరిస్తే అది దొంగలు వచ్చి దోసుకుంటారు, లేదంటే చెమట కొడుతుంది, తుప్పి కొట్టిపోతుంది. కనుక ఇరవై ఒకటి వచనం, ధనము మీ ధనము ఎక్కడ ఉండునో మీ హృదయం అక్కడనే ఉంటుంది. అంటే దేవుని సన్నిధిలో ఉండదు, ఆరాధనలో ఉండదు, దేవుని సన్నిధిలో ఉండదు, ఆరాధన. నీ హృదయం హృదయం ఎప్పుడు డబ్బు మీద డబ్బు మీదనే ఉంటుందంట.
ధనం మీద ధనం మీద ఆస్తి పాస్తుల మీద ఉంటుందంట. హృదయం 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 అన్నిటికంటే ఘోరమనేది, అది మోసకరమైనది. యేసు ప్రభు సాల్వేషన్ హృదయము హృదయము కనుక యేసు ప్రభు దేవుడు చూచుచున్నాడు. భూలోకంలో బతుకున్న సేవకులందరూ హృదయం చూస్తున్నారు. ధనము ఎక్కడ ఉందో అక్కడ నీ హృదయం ఉండును. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది వచనము, ఇరవై వచనము, ఇరవై ఒకటి వచనము. భూమి మీద బతుకున్న సేవకులందరూ చదివి మారు మనసు పొందండి. మీ దగ్గర ఉన్న ధనం, మీ దగ్గర ఉన్న ఆస్తి, మీ దగ్గర ఉన్న డబ్బును ప్రభుని యేసుక్రీస్తు సువార్త ఖర్చు పెట్టండి. ప్రభుని యేసుక్రీస్తు సర్వలోకానికి సువార్త ప్రకటించడానికి ఖర్చు పెట్టండి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు నశించి ఆత్మల కొరకు ఖర్చు పెట్టండి. కనుక డబ్బు సంపాదిస్తున్నాడు పెద్ద సేవకుడు అనిపించుకున్నాలా, బాగా ఆస్తులు సంపాదిస్తే పెద్ద సేవకుడు, గొప్ప సేవకుడు అనిపించుకున్నాలా, పెద్ద ఎక్కువ ఆస్తులు సమకూరిస్తే దేవుడు ఎక్కువ దీవించిన అనే సేవకుడని విశ్వాసులను మోసం చేస్తున్నారండి పాస్టర్లు. పాస్టర్లు మోసం చేస్తే దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నాకు మాత్రమే సమృద్ధిగా దయచేసినాడు అని సేవకులు గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు. యేసు ప్రభు ఏమంటాడు? భూమి మీద మత్తయి సువార్త ఆరోగ్యం పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచ్చిన మూడు వచనాలు. భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చొద్దు, ఆస్తిని సమకూర్చొద్దు, డబ్బును సమకూర్చొద్దు, ఆ ఆస్తిపాస్తులను సంపాయవద్దు, వద్దు వద్దు అని యేసుక్రీస్తు దేవుడు ఈరోజు ప్రపంచంలో బతుకున్న సేవకులందరికీ చెప్తున్నాడు, విశ్వాసులకు అందరికీ చెప్తున్నాడు, క్రైస్తవులకు అందరికీ చెప్తున్నాడు, బతుకున్న మనుషులందరికీ కూడా యేసు ప్రభు వాక్యం చెప్తుంది. హల్లెలూయా. ఆదామునికి అవ్వకి మొట్టమొదట ఆది మానవునికి సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు దేవుడు ఆది మానవునికి చెప్పాడు, ఏదెను తోటలో మీరు అన్ని వృక్ష ఫలములన్నీ కూడా నిభ్రముగా తినవచ్చు, కానీ మంచి చెడు తెలివిచ్చే వృక్ష ఫలము మీరు తినవద్దు, చూడవద్దు, ముట్టవద్దు అని సెలవిచ్చను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆది మానవులకి చెప్పాడు, జీవవృక్ష ఫలములు మీరు ఏదెను తోటలో అన్ని వృక్ష ఫలములు నిభ్రమగా తినవచ్చును, కానీ మంచి చెడు అని తెలివిచ్చే వృక్ష ఫలము మీరు తినవద్దు, చూడవద్దు, ముట్టవద్దని, వద్దు వద్దు వద్దని యేసు ప్రభు వారికి చెప్పాను. వద్దన పనిచేశారు. ఇప్పుడు కొత్త నిబంధన సంఘ బిడ్డలకును, క్రీస్తు శకంలో ఉన్న విశ్వాసులకును, స్త్రీలకును, పురుషులకు, బతుకున్న మనుషులకు, సువార్తికులకు, పాస్టర్లకు చెప్తున్నమాట, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకునవద్దు, వద్దు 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 వద్దని సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు చెప్పాను. పరలోకం ఇచ్చే దేవుడు, నిత్య రాజ్యం ఇచ్చే దేవుడు, దేవుని రాజ్యం ఇచ్చే దేవుడు చెప్తున్నాడు, వద్దన పని చేస్తే ఆజ్ఞ అతిక్రమించడమే పాపము, పాపం నుండి వచ్చే జీతమే మరణము. యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది. వద్దనే పని చేయకూడదండి. యేసు ప్రభు దేవుడు వద్దు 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 అంటున్నాడండి. పరలోకముని విడిచిపెట్టి భూలోకానికి మానవ రూపం ధరించుకొని వచ్చి యేసు ప్రభు దేవుడు మత్తయి సువార్త ఆరోధ్యము పంతొమ్మిది వచనమును ఇరవై వచనము ఇరవై ఒకటి వచనం బతుకున్న సేవకులందరూ చదివి డబ్బును సమాజ సంపాయకండి. దేవుని పిల్లలకి కానుకలు ఇవ్వండి, దేశ బాగలేండి, కానుకలు ఇవ్వండి, దేశ బాగలేండి, కానుకలు ఇవ్వండి. చర్చి కడుతున్నా ఇవ్వండి, పది కోట్లు పెట్టి చర్చి కట్టాలా, యాభై కోట్లు పెట్టి చర్చి కట్టాలా, వంద కోట్లు పెట్టి చర్చి కట్టాలి, ఇవ్వండి ఇవ్వండి. ఎందుకు? అది ప్రాపర్టీ కొరకే చేస్తున్నాడు సేవకుడు. సేవకుడు ప్రాపర్టీ అనమాట. చర్చి కడతాంటేనే డబ్బులు ఇస్తారు, లేకపోతే ఇయ్యరు కదా. చర్చి కోసం ఇస్తారని చర్చి పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు. యేసు ప్రభు సేవ పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు. యేసు ప్రభు కార్యక్రమాలు చేస్తున్నాం, యేసు ప్రభుని ఘనపరుస్తున్నామని యేసుక్రీస్తు దేవుని నాతోటి జత పని వారు పాస్టర్లు ప్రతి దినము కూడా యేసుక్రీస్తు దేవుని అమ్ముతున్నారు, అమ్ముతున్నారు, అమ్ముతున్నారు. యేసుక్రీస్తు దేవుని నమ్ముకోనండి, నమ్ముకోనండి. యేసుక్రీస్తు దేవుని నమ్ముకుంటే పరలోకము, యేసు ప్రభుని నమ్ముకుంటే నిత్య జీవము, యేసు ప్రభుని నమ్ముకుంటే దేవుని రాజ్యము, యేసు ప్రభు నమ్ముకుంటే పాతాళము తప్పుతుంది, యేసు ప్రభు నమ్ముకుంటే నిత్య నరకము తప్పుతుంది, యేసు ప్రభు నమ్ముకుంటే అగ్ని కూడా తప్పుతుంది అని బైబిల్ చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు శిష్యుడు ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని ముప్పై ఎండి నాణెములకు అమ్ముకొని, నేను యేసు ప్రభుని అమ్ముకున్నాను, తప్పు చేశాను, పాపం చేశాను, పొరపాటు అని ఉర్రేసుకొని చచ్చిపోయాడండి. యేసు ప్రభు శిష్యుడు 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 ఉర్రేసుకొని చనిపోయాడు, తప్పు తెలుసుకొని చచ్చిపోయాడు. ఇప్పుడున్న సేవకులు రోజు తప్పులు చేస్తున్నారండి భూమి మీద. ఈరోజు బతుకున్న పాస్టర్లు, నాతోటి జత పనివారు, రెవరెండ్లు, బిషపులు, డాక్టర్లు, ప్రవక్తలు, యాక్టర్లు అనేవాళ్ళు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, కోట్ల రూపాయలు యేసు ప్రభు పేరు చెప్పి యేసు ప్రభుని బిజినెస్గా ప్రతిదినం యేసు ప్రభు పేరు అమ్ముతున్నారు, యేసు ప్రభు నామాన్ని అమ్ముతున్నారు, యేసు ప్రభు పేరుని అమ్ముకొని డబ్బులు సమకూరుస్తున్నారు, ఆస్తులను సమకూరుస్తున్నారు, బంగ్లాలను, స్థలాలను, కార్లను, అనేకమైన పొలాలను, అనేకమైన బంగ్లాలను, అనేకమైన ఇళ్లను, అనేకమైన కార్లను, బైకులు కొని నాతోటి సేవకులు దేవుడు నన్ను దీవించాడు, దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్టండి నన్ను ఆశీర్వదించాడు అని చెప్తున్నారు. భూమి మీద తెలివి లేని సేవకులు, బుద్ధి లేని సేవకులు, జ్ఞానం లేని పాస్టర్లు మాత్రమే ఆస్తులను సమకూరుస్తున్నారు, ఆస్తులను సంపాదిస్తున్నారు, డబ్బుని దాపెడుతున్నారు, బ్యాంకులలో దాపెడుతున్నారు, బ్యూరోలలో దాపెడుతున్నారు, డబ్బుని పోస్ట్ ఆఫీసులో దాపెడుతున్నారు, రకరకాలుగా సిటీలు వేసి దాపెడుతున్నారు, రకరకాల ఫిక్స్ ఎల్ఎస్ ఆఫీసులో దాపెడుతున్నారు, ఇన్సూరెన్స్ చేసి దాపెడుతున్నారు. అనేక విధాలుగా డబ్బు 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 సమకూరుస్తున్నారు. యేసు ప్రభు వద్దంటున్నాడు. మత్తయి సువార్త ఆరోధ్యము పంతొమ్మిది వచనము, ఇరవై వచనము, ఇరవై ఒకటి వచనము. భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దు, వద్దని యేసు ప్రభు దేవుడు చెప్పాను. ఎందుకు వద్దన్నాడు? ధనవంతుడు పరలోక రాజ్యం చేరడు గనక వద్దన్నాడు.
ధనవంతుడు పరలోక రాజ్యం చేరనే చేరడు కనుక వద్దన్నాడు యేసు ప్రభు దేవుడు. అబ్రహాముని ధనవంతుడిగా చేసిన దేవుడు భూమి మీదకి దిగి వచ్చి బోధిస్తున్నాడు. యేసు ప్రభు చెప్పాడు, భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించవు, ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదు. ఈరోజు బతుకున్న భూమి మీద బతుకున్న క్రైస్తవులారా, విశ్వాసులారా, సంఘ నాయకులారా, సంస్థ నాయకులారా, సంఘ పెద్దలారా, పాస్టర్లారా, కోట్ల రూపాయలు ఆస్తులు సమకూర్చే పాస్టర్లారా, మారు మనసు పొంది డబ్బుని సువార్త ఖర్చు పెట్టండి. ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆస్తులను అమ్మి యేసు ప్రభు సువార్త ఖర్చు పెట్టండి. ఇళ్ళను అమ్మి యేసు ప్రభు సువార్త ఖర్చు పెట్టండి. కార్లు అమ్మి యేసు ప్రభు సువార్త ఖర్చు పెట్టండి. అన్నిటిని అమ్మి ఖర్చు పెట్టండి. భూమి మీద బతుకున్న పాస్టర్లారా, యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులు అదే చేశారు. గొర్రె ఉంటే అమ్మారు, బర్రె ఉంటే అమ్మారు, చెట్టు ఉంటే అమ్మారు, చేనుంటే అమ్మారు. వాళ్ళకున్న సిరాస్తులు యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులు అపోస్తులు సిరాస్తులు అమ్మి యేసుక్రీస్తు దేవుని సువార్తకి ఖర్చు పెట్టి హతసాక్షులై చనిపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. సేవకులారా, పేతురు అన్నాడు, ఎండి బంగారు నా వద్ద లేదన్నాడు. సేవకుడు దగ్గర బంగారు ఉండకూడదు, ఎండు ఉండకూడదు, ఆస్తి ఉండకూడదు, ఇండ్లు బంగ్లాలు ఉండకూడదు, డబ్బు ఉండకూడదు. వాడు సేవకుడే కాదు. ఎవరి దగ్గర ఆస్తి ఉందో, ఎవరి దగ్గర డబ్బు ఉందో, ఎవరి దగ్గర ధనం ఉందో దేవుని సేవకుడు కానే కాదు. దేవుని సేవకుని దగ్గర పైసలు ఉండకూడదు, దేవుని సేవకుని దగ్గర పైసలు ఉండకూడదు, పాపం ఉండకూడదు. పాపం ఎంత ఘోరమో పైసలు కూడా అంతే ఘోరం. పైసలు పాపం. యేసు ప్రభు దేవుడు అన్నాడు, ఒక సేవకుడు, ఒక దాసుడు, ఒక పనోడు ఇద్దరు యజమానులకి సేవ చేయలేడు. ఒకరిని దూషిస్తాడు, ఒకరిని ప్రేమిస్తాడు. అది డబ్బా దేవుడా? ఎవరు కావాలో కోరుకో. సేవకుడా, విశ్వాసి, క్రైస్తవుడా, నీకు డబ్బే కావాలి లోకములా, డబ్బునే తీసుకో. దేవుడు నీతో ఉంటాడు, దేవుడు నీతో ఉంటాడు, దేవుడు నీకు సహాయంగా రాడు, దేవుడు నిన్ను పరలోకం తీసుకెళ్ళాడు, దేవుడు నిత్య జీవం తీసుకెళ్ళాడు, తీసుకెళ్ళాడు, తీసుకెళ్ళాడు. దేవుని సేవకుడు చెప్తున్నా, నీకు డబ్బు కావాలా? ఒక మనిషి డబ్బుని ప్రేమిస్తే దేవుని ప్రేమించలేడు. దేవుని ప్రేమిస్తే డబ్బుని దూషిస్తాడు, డబ్బుని తృణీకరిస్తాడు, డబ్బుని లెక్క చేయడు, కేర్ చేయడు. దేవుని ప్రేమిస్తే, యేసు ప్రభుని ప్రేమిస్తే, యేసు ప్రభు దేవుడు కావాలంటే, యేసు ప్రభు దేవుని నమ్ముకుంటే, యేసు ప్రభు యందు భయభక్తులు కలిగింటే ఈ లోకములో దేని ఆశించవు. లోకాశనే సేవకునికి ఉండదు, విశ్వాసకు ఉండదు, క్రైస్తవునికి ఉండదు, లోక కోరికలే ఉండవు. ఎవరికి? మారు మనసు పొందిన మనిషికి. మారు మనసు పొంది యేసు ప్రభు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి మీరు అపోస్తుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విరుచుటందును, ప్రార్థన చేస్తున్న ఎడాతక ఉన్న వారికి పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం, దేవునికి మహిమ కలుగును. ఇక మారు మనసు పొందితే లోకంలో బట్టల మీద ఎందుకుంటుందండి మనసు పోతుంది? బంగారు మీద, కార్ల మీద, ఆస్తుల మీద, తిండి మీద ఎందుకంటే చెప్పండి సేవకుడా? సేవకుడు రకరకాలైన డ్రెస్సులు వేసుకొని, రకరకాలైన కార్లు తెచ్చు, పెద్ద కారు తెచ్చుకొని మురుస్తున్నాడండి సేవకుడు.
చుట్టుముట్టు ఇళ్ళకి చూడండి సేవకులారా, క్రైస్తవులారా, మనకంటే అవిశ్వాసులు, అన్యులు, ముస్లింలు చూడండి, హిందువులు చూడండి, వాళ్ళకి కోట్ల రూపాయల ఆస్తులు లేవా? కోట్ల రూపాయల డబ్బు లేదా? కారు లేవా? బంగ్లాలు లేవా? వాళ్ళు యేసు ప్రభు పేరు తెలవరు కదా. యేసు ప్రభు పేరు ఉచ్చరించరు, యేసు ప్రభును ప్రార్థించరు, యేసు ప్రభును ఆరాధించరు. భూమి మీద క్రైస్తవుల కంటే, విశ్వాసుల కంటే, పాస్టర్ల కంటే, సంఘ పెద్దల కంటే, సంఘ నాయకుల కంటే ఎక్కువ యేసు ప్రభు నమ్మని వారికే ఎక్కువ డబ్బులు ఉన్నవి, ఎక్కువ కార్లు ఉన్నవి, పొలాలు ఉన్నవి, ఎక్కువ ఆస్తున్నవి, ఎక్కువ బంగారు నగలు ఉన్నవి ఉన్నవి. ఒకసారి మీ ఇంటి పక్కన చూడండి, మరి అది దీవెన ఆశీర్వాదం మీరు చెప్పండి. అవి ఆశీర్వాదమే. ఒక ఆయన భూమి మీద భారతదేశంలో ఒకటే దినానికి కొడుకు పెళ్లికి ఐదు వేలు ఖర్చు పెట్టాడు. మరి అది దీవెన శాపం మీరు చెప్పండి. ఐదు వేల కోట్లు కొడుకు పెళ్లికి ఒకటే రోజు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాడు. ఏ సేవకుడన్నా అట్లా ఖర్చు పెట్టాడా? ఏ సంఘ పెద్దయినా పెళ్లి కొరకు ఐదు వేల కోట్లు పెట్టాడా? ఏ విశ్వాసైన భూమి మీద తన బిడ్డ పెళ్లి కొరకు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారా? భూమి మీద ఎవరన్నా చెప్పండి. ఈరోజు బతుకున్నారు ఎవ్వరు పెట్టలే. ఒక అవిశ్వాసి, ఒక అన్యుడు యేసు ప్రభు పేరు తలవనాడు, యేసు ప్రభు పేరుని ఉచ్చరించాడు, ప్రార్థించాడు, ఆరాధించాడు, యేసు ప్రభు పేరు జోలేవాడు. కానీ ఆయన ఐదు వేల కోట్లు ఒక్క దినం ఖర్చు పెట్టాడంటే ఆయన దగ్గర ఎంత ఆస్తి ఉంటుంది, ఆయన దగ్గర ఎంత డబ్బు ఉంటుంది, ఆయన దగ్గర ఎన్ని పొలాలు ఉంటాయి, ఎన్ని బంగ్లాలు ఉంటాయి చెప్పండి. కనుక యేసు ప్రభు దేవుడు అంటాడు, మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది వచ్చినము, ఇరవై వచ్చినము, ఇరవై ఒకటి వచ్చినము, భూమి మీద బతుకున్న పాస్టర్లందరూ చదివి మారు మనసు పొంది ఈ దినము నుంచి ఖర్చు పెట్టండి, డబ్బును సమకూర్చకండి, ఆస్తులు సంపాదకండి, ఖర్చు పెట్టండి, ఖర్చు పెట్టండి. యేసు ప్రభు కల్వరి సిలువలో ఒక రక్త చుక్క కూడా మిగిలించుకోకుండా మొత్తం సిలువలో కార్చాడు. ప్రపంచ మనుషుల పాపముల కొరకే యేసు ప్రభు పరిశుద్ధమైన రక్తం కార్చాడు, పవిత్రమైన రక్తం కార్చాడు. యేసుక్రీస్తు దేవుడు ఒక రక్త చుక్క కూడా, ఒక రక్తబొట్టు కూడా తన శరీరంలో దాచుకోకుండా కల్వరి శిలువలో యేసు ప్రభు ప్రపంచ మనుషుల పాప విముక్తి కొరకు, ప్రపంచ మనుషుల దోషము కొరకు, ప్రపంచంలో మనుషులందరి పాపములు కడిగివేయబడటానికి యేసు ప్రభు రక్తం కార్చాడు. దేవునికి మహిమ కలుగును. మరి ఏం సేవకుడు ఎవరన్నా? ఏం చదువుతున్నావు? ఏం విశ్వాసం? ఏం సంఘ పెద్దవు? యేసు ప్రభు రక్త చుక్క దాపెట్టుకున్నాడా? నువ్వు డబ్బు దాపెట్టుకుంటున్నావు, బంగారు దాపెట్టుకుంటున్నావు, ఆస్తులు దాపెట్టుకుంటున్నావు, ఇల్లు దాపెట్టుకుంటున్నావు, పెళ్ళ పేరు మీద మొగని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నావు. తెలివి లేని మనుషులారా, క్రైస్తవులారా, ఈ రోజు నుండి మారు మనసు పొంది ప్రభుయేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు. యేసుక్రీస్తు దేవుని వాక్యము ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.